హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే నాకు జరిగిన పర్సనల్ మోసం గురించి అయితే మీకు చెప్తాను. ఇక్కడ నేను ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎంత నేను మోసపోయాను అనేది. ఇక్కడ నేను ఏంటి అంటే టైంపాస్కి యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, అలా చూస్తూ ఉంటే నాకు ఒక వీడియో అయితే తగిలింది. ఏమని అంటే మనీ ఎర్నింగ్ యాప్ అనమాట. యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ చాలామంది నాలా మోసపోయే వాళ్ళు కూడా ఉన్నారు, లక్షల్లో మోసపోయే వాళ్ళు ఉన్నారు. సో నేను ఇలా ఇంకొక నిజం బయట పెట్టాలనుకుంటున్నాను. ఏంటి అంటే ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. అక్కడ యూట్యూబర్ ఒక ఆమె ఏం చెప్పింది అంటే, మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి, మీకు మనీ అయితే వస్తాయి, మీకు దీని మీద కావాలంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి, మనీ మీ అకౌంట్లో పడతాయి అనేసి అకౌంట్లో పడ్డ మనీ కూడా విత్డ్రా ప్రూఫ్ అయితే చూపించింది అనమాట. సో నిజమే కదా, వస్తున్నాయి కదా అని నేను కూడా డౌన్లోడ్ చేశాను, రిజిస్టర్ అయ్యాను. ఒక టూ త్రీ డేస్ ఓపెన్ చేస్తే నాకు టెన్ రూపీస్ వచ్చాయి. ఈ టెన్ రూపీస్ అనేవి నా అకౌంట్లోకి అయితే విత్డ్రా చేసుకున్నాను నేను ఫోన్పేలోకి. విత్డ్రా చేసుకుంటే అక్కడ ఏమని వచ్చిందంటే సక్సెస్ఫుల్లీ క్రెడిటెడ్ అని అయితే వచ్చింది. సరే మనీ వస్తున్నాయి కదా అనుకున్నాను. అక్కడ తీరా లాస్ట్లో చూస్తే ఏమని ఉందంటే టూ త్రీ వర్కింగ్ డేస్లో మీ అకౌంట్లో పడతాయి, ఇప్పుడే పడవు అని అయితే ఉందన్నమాట. సరే అసలైతే మనీ అయితే వస్తున్నాయి కదా అనేసి నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టాను. అయితే ఇలా లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల లక్షల్లో నష్టం అయితే జరుగుతుంది. ఇలా ఇన్వెస్ట్మెంట్ మాత్రం పెట్టొద్దు. సో వాళ్ళైతే ఫస్ట్ ఏమని చెప్తారంటే వస్తాయి మనీ మీ అకౌంట్లోకి టూ త్రీ వర్కింగ్ డేస్లో అయితే ఇస్తామంటారు. తీరా టెన్ డేస్ తరువాత యాప్ ఓపెన్ చేస్తే అసలు యాపే ఓపెన్ అవ్వట్లేదు. నేను పెట్టిన డబ్బులు పోయినాయి, అన్నీ పోయినాయి. అసలు ఇట్లా ఇంతగానో మోసం జరుగుతుంది అయితే నాకైతే నేను ఎప్పుడు అనుకోలేదు. మోసాలు జరుగుతాయి కానీ విత్డ్రా ప్రూఫ్ చూపించారు కదా, నిజంగానే వస్తాయేమో అనుకున్నాను. కానీ వాళ్ళు సక్సెస్ఫుల్లీ క్రెడిటెడ్ అని అన్నారు, కానీ అకౌంట్లోకి అయితే రాలేదన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు ఆ యాప్ పేరు వచ్చేసి ఏబిఎం యాప్. ఈ ఏబిఎం యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని నేను ఒక వన్ వీక్ వరకు అయితే యూజ్ చేశాను. తీరా టెన్ డేస్కి వచ్చేసరికి అసలు ఆ యాప్ అయితే ఫ్రాడ్ అని తెలిసింది. ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకు తెలీదు. మీరు నాలా ఎంతమంది మీరు మోసపోయారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటివి అయితే బాగా పెరిగిపోయాయి అన్నమాట ఈ రోజుల్లో. యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ కొన్ని అయితే నిజమవుతాయి యూట్యూబ్లో వీడియోస్, కొన్ని అయితే అబద్ధం కూడా అవ్వచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, యాప్ ఓపెన్ చేస్తే నాకైతే ఇలా పడుతుందన్నమాట. ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకు తెలియని పరిస్థితుల్లో ఉన్నా నేను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాలా మీరైతే మోసపోవద్దు. ఇదైతే పక్కా ప్రూఫ్తో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, నాకు జరిగిన మోసమే మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఈ యాప్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోకండి. ఇలాంటి యాప్స్ అసలు ప్రూఫ్ లేని యాప్స్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోకండి. మీకు నచ్చి నమ్మకం ఉంది, బాగున్నాయి అన్నవి, మనీ అకౌంట్లోకి వస్తున్నాయి అన్నవి మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. నాకైతే మనీ అకౌంట్లోకి రాలేదు, నా డబ్బులే పోయినాయి తప్ప అకౌంట్లోకి అయితే ఎయ్యి రాలేదు. ఇలాంటివి మాత్రం మీరు నమ్మొద్దు, మోసపోవద్దు. Thank you for watching my video.